నుంచి ఈరోజు మన దేశంలో చాలా గడ్డు సవాళ్ళు ఎదుర్కొంటున్నాం. బేసికలీ దేవాలయాలు అనేవి గవర్నమెంట్ కబంధహస్తాల్లో ఉండి మనకి స్వయం పాలన లేదు దేవాలయాల్లో. దేవాలయాలు అనేవి గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి తొలగిస్తే, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి బయటికి తీసుకొస్తే మన హిందూ ధర్మం కూడా ఇతర ధర్మాల మాదిరే మరింత వృద్ధి చెంది సేవా కార్యక్రమాలు మరింతగా చేయగలమనేది మన అభిప్రాయం. సో మనము ఆల్మోస్ట్ మూడు టర్మ్స్ బీజేపీకి అధికారాన్ని అప్పచెప్పిన తర్వాత కూడా ఇది ఎందుకు సాధ్యపడడం లేదు అనేది మనము ప్రశ్న వేసుకుంటే, మరి పెద్దలు ఆలోచించి ఇది ఎలక్షన్ మేనిఫెస్టోలో హిందూ టెంపుల్స్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి బయటికి తీసుకొస్తే బాగుంటుంది అనేది పెద్దలు ఆలోచించి దాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే చాలా బాగుంటుంది అనేది నా చిన్న ఆలోచన, ఆశ. సో మరి నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోవట్లేదు. సో ఈ ప్రోగ్రామ్ను చూసి నేను మరింత ఆనందిస్తాను. సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, నమస్తే.
ఇచ్చినటువంటి వాళ్ళు ఒక ఆదిశంకరులు ఏం చెప్పారు, రామానుజులు ఏం చెప్పారు, మధ్వాచార్యులు ఏం చెప్పారు, స్వామి విద్యారణ్యులు ఏం చెప్పారు, సమర్థ రామదాసు ఏం చెప్పాడు అనేటటువంటి ఆలోచనలు వచ్చేసి మహర్షి దయానంద సరస్వతి ఏం చెప్పాడు, రాజా రామ్మోహన్ రాయ్ ఏం చెప్పాడు, రామకృష్ణ పరమహంస ఏం చెప్పాడు, స్వామి వివేకానంద ఏం చెప్పాడు. కాబట్టి ఆత్మ స్వాతంత్ర్యం లేని జాతి ఏనాడు వికసించదు అన్నటువంటి స్వామి వివేకానందుని యొక్క బోధలు దేశంలో పరివ్యాప్తమయ్యాయి. కానీ అంతకుపూర్వమే ఈ దేశం హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు, అటక్ నుంచి కటక్ వరకు ఉన్నటువంటి ఈ భూభాగం ఏమిటి మనకు విష్ణు పురాణం చెప్పింది. ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూహు పుణ్యభూశ్చైవ సవై హిందూ స్మృత అని.
సింధు నుంచి సింధు వరకు ఉన్నటువంటి ఈ భూభాగం ఏదైతే ఉన్నదో, సింధు అంటే సింధు నది. సింధు నది పేరు ఈ స-, ఈ మధ్యకాలంలో మనం బాగా విన్నాం కదా. ఆపరేషన్ సింధు జరిగినటువంటి సందర్భంగా ఈ సింధు జలాల్ని మేము మరొక విదే-, దే-, వే-, వేరే దేశానికి ఇవ్వము, మా జలాలు మేమే ఉపయోగించుకుంటున్నాము అని అన్నాం కదా, అది సింధు నది. ఆ సింధు నది నుంచి హిందూ మహాసముద్రం వరకు, అంటే ఆ సింధు, సింధు అంటే సముద్రం, ఆ మహాసముద్రం వరకు ఉన్న ఏ భూభాగం అయితే ఉందో ఆ భూభాగాన్ని ఎవరు పితృభూమిగా, మాతృభూమిగా, పుణ్యభూమిగా, కర్మభూమిగా, జన్మభూమిగా భావిస్తారో వాళ్ళు ఈ దేశ పుత్రులు. ఇదండి విష్ణు పురాణంలో చెప్పిన ఈ శ్లోకం యొక్క అర్థం. ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూహు పుణ్యభూశ్చైవ సవై హిందురితి స్మృత అని. ఇక ఆలోచించండి, తాను అనుకున్న గమ్యం చేరడానికి వ్యక్తులను నిర్మాణం చేస్తూ వచ్చిందో ఆ సంస్థ ఇప్పుడు వంద సంవత్సరాలు ఇది శతాబ్ది ఉత్సవంగా, శత వసంతాల ఉత్సవంగా చేయడం అనేటటువంటిది ఈ దేశంలో ఒక సంప్రదాయం. ఈ సంప్రదాయం, ఈ సంస్కారం, ఈ ఆచారం ఇవన్నీ కూడా ఈ దేశంలో మన వ్యక్తిత్వ వికాసాన్ని దోహదం చేసేటటువంటివి, వ్యక్తిని వ్యక్తిత్వ వికాసాన్ని దోహదం చేసేవి. కానీ ఈ వికాసం జరగకుండా ఏ విదేశీయులు ఈ దేశం మీద ఎందుకు దాడి చేశారు? ఈ దేశం సుసంపన్నంగా ఉంది కాబట్టి. పంటలు ఉన్నాయి, బాగా వ్యవసాయం ఉంది, ధాన్యోత్పత్తి జరుగుతున్నది, ధనాగారంగా దేశం కనిపిస్తున్నది, ప్రపంచం ముందు నిలబడింది. అలా ఉన్నటువంటి ఈ దేశం మీద విదేశీయుల కన్నుపడింది. ఈ దేశంలో ఉన్న గుళ్ళు బళ్ళు ఇవన్నీ కూడా గుడి ఆధ్యాత్మిక వికాస కేంద్రంగా కనిపిస్తుంది, అందరినీ కలుపుతుంది ఒక దగ్గర. నేను వేరు నువ్వు వేరు కాదు, కులం, వర్ణం, వర్గం, ప్రాంతం, మతం, భ్రష్ట రాజకీయం, వీటన్నింటికి అతీతంగా మనమందరం ఒక్కటి అని చెప్తూ ఉన్నటువంటిది ఆలయం. కాబట్టి అలాంటి ఆలయాలు విధ్వంసం చేయబడ్డాయి విదేశీయుల దాడుల వల్ల. ఒక సమ ఏడు వందల పన్నెండవ సంవత్సరం నుంచి ప్రారంభమైందండి మన దేశం పైకి దాడి.
జీవనదిలా పొంగి పొరలే. వీర శివరాణా ప్రతాపుల ధీర విక్రమ స్ఫూర్తితో పరమ వైభవ దీక్ష సాధన యజ్ఞ పూర్తికి కదలుదా. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. స్వావలంబన మరువతగదు, స్వార్థపరులై మసలరాదు. జనశ్రేయము కడ్డు తగిలెడి నినాదమ్ముల నమ్మతగదు.
పరమ పావన స్వదేశీ మంత్రము నిత్యము స్మరణ చేస్తూ స్వాభిమాన స్వతంత్ర సర్వశ్రేష్ఠ జీవన సాధనముతో హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. విషపు నాగులు కాటు వేయగ అదను కొరకై వేచియున్నవి. వంచకుల విద్రోహ చర్యలు కంటకములై నిలచియున్నవి. తల్లి భారతి రుణము తీర్చే తరుణమిదియని మదిని తలచి రాష్ట్ర సేవా యజ్ఞవేదిని జీవితమును సమిధ చేయగా హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము. ధర్మరక్షణ చేయు శక్తులదేను అంతిమ విజయము. హైందవోజ్వల శతాబ్దానికి పలికెదము ఆహ్వానము.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నుంచి వంద సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని దేశ అభివృద్ధిలో ప్రభుత్వాలతో పోటీ పడుతూ ప్రజా సంక్షేమం, సమానత్వం, ప్రజల ఐక్యత, న్యాయత్వం అనేక అంశాలతో ఈ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడింది. ఈరోజు స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాల కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి బీరంగూడ శాఖ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఈరోజు బీరంగూడ నగరంలో ప్రదర్శన చేయడం జరిగింది. సంచాలన కార్యక్రమం అంటారు దీని పేరు. ఈ కార్యక్రమంలో వేలాదిగా స్వయం సేవకులు వారు డ్రెస్సుతో మరి లాఠీ చేతబూని టోపీ ధరించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్ద ఎత్తున. ఈ కార్యక్రమంలో మరి బీజేపీ అమీన్పూర్ సంబంధించిన నాయకులైనటువంటి మేము, ఇటు నాతో పాటు విచ్చేసినటువంటి ఆగారెడ్డి గారు మరియు మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి తులసి గారు మరియు రమాదేవి గారు, మరియు తులసితో పాటు వచ్చిన వాళ్ళు వాళ్ళ మిత్ర బృందం, అలాగే సునీత గారు, వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరి వారి వారి కార్యక్రమాన్ని స్వాగతిస్తూ పెద్ద ఎత్తున ఒక ఈ యొక్క ధ్వజారోహణంపై పూలు చల్లే కార్యక్రమాన్ని మధ్య మధ్యలో మా యొక్క బీజేపీ కార్యకర్తలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్వయం సేవకులుగా పాల్గొనడమే కాకుండా ఈ యొక్క స్వయం సేవకులపై పూలు చల్లుతూ ఆహ్వానం చాలా ప్రాంతాల్లో ఈరోజు ఈ వేదికలో పంచ పాల్పంచుకున్న మహిళా సోదరీమణులు, మా బీజేపీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, క్రమశిక్షణ అంటే ఏంటో మరి ఆర్ఎస్ఎస్ నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది. దేశభక్తి అంటే ఆర్ ఏంటో ఆర్ఎస్ఎస్ నేర్పిస్తుంది. దేశ సంస్కృతి ఎలా కాపాడాలో ఆర్ఎస్ఎస్ నేర్పిస్తుంది. దేశ భద్రతలో ఎలా పాల్పంచుకోవాలో ఆర్ఎస్ఎస్ నేర్పిస్తుంది. అనేక సంక్షోభ సమయంలో ఎలాంటి సంక్షోభమైనా, అటు వరదలు వచ్చినా కానీ, లేదంటే కరోనా లాంటి టైంలో కానీ, అనేక సంక్షేమ సమయంలో ఎలా సాయం చేయాలో ప్రజలకు అనేది కూడా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ నేర్పిస్తుంది. నిజంగా మరి ఆర్ఎస్ఎస్లో సభ్యునై ఉన్నందుకు మేమంతా కూడా గర్విస్తున్నాం. ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ దేశ అభివృద్ధికి దేశ అభివృద్ధికి అనేక సలహా సలహాలు ఇస్తూ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ భారతదేశంలోనే కాదు అనేక దేశాల్లో కూడా ఇలా సంస్థ స్థాపించింది. ఇలా ఆర్ఎస్ఎస్ గొప్పతనం ఏంటంటే ఆర్ఎస్ ఏ రోజు కూడా ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఎవరికి ఉండదు, స్వయం సేవకులుగా పనిచేస్తాం. ఆర్ఎస్ఎస్లో చేయడానికి సభ్యత్వం రుసుము ఉండదు. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి కూడా ఇలాంటి వసూళ్ల కార్యక్రమం ఆర్ఎస్ఎస్ ద్వారా జరగదు. కేవలం స్వయం సేవకులు స్వయం శక్తితో ఏర్పాటు చేయడానికి తప్పించి ఇది ఎవరు కూడా స్వయం సేవకు స్వయం సేవకులతో నేర్చుకోవాల్సింది ఏంటంటే స్వయంగా ఏర్పాటు చేసుకోవాలి తప్పించి ఎలాంటి విరాళాలు తీసుకోవడం కానీ, లేకుంటే నిధులు తీసుకోవడం కానీ, ఎలాంటి రసీదులు ఇవ్వడం కానీ ఒక ఆర్ఎస్ఎస్ పుట్టుకలలో లేదు, ఎప్పుడు కూడా లేదు. ఆ యొక్క వాళ్ళ ఆదర్శాలను ముందుకు తీసుకెళ్తూ ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఈ దేశాభివృద్ధిలో, దేశ సంస్కృతిలో, దేశ భద్రతలో భాగస్వాములు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.